Dhanush, here stand.
SIT అమ్మా. ఇదే టెస్ట్ Test ఇదేనా?
Sit, Lokita. Nine zero one ఇక్కడ. ఏ don't shout.
చెప్పు ఒకరు అడుగు, నేను విజువల్ అయితే కొడతా ప్రాబ్లం.
Next fourth ఆమె నిఖిత. నిన్ననే ఇచ్చిన.
వాళ్ళ అబ్బాయివా?
Sit there, ma, fourth. Sit down. Stand here. Only six members ఏం కాలేదా? ఆ బాటిల్ బాయ్ మేడం. ఇట్లా కవర్ చేస్తే ఏమవుతుంది? ఇక్కడ ఓన్లీ ఇక్కడ
టీం జరుగుతూ ఉంటుంది, వాళ్ళు చూస్తారు.
అయిపోయింది.
సస్పెక్ట్
Same sixth class sir. ఒకసారి.
ఎస్.
సాయిరాం. ఇవాల్టి తరంలో అందరినీ భయపెడుతున్నటువంటి పెద్ద సమస్య ఏంటి అంటే చిన్న వయసులో హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం. ముఖ్యంగా మా పాఠశాల వ్యవస్థలో చూస్తే మిమ్మల్ని మా మేము పిల్లల్ని గేమ్స్కి పంపించాలంటే భయం వేస్తున్నటువంటి సందర్భాలు. ఎందుకంటే పిల్లలు వెళ్ళి ఎక్కడ పడిపోతారో, ఎక్కడ ఆయాస పడతారో అనేటువంటి పేరెంట్స్ టెన్షన్తో పాటు మాకు టెన్షన్ అవుతుంది. మానసికంగా శారీరకంగా ఎదగాలంటే ఆటలు తప్పనిసరి. మరి ఈ రెండింటికి మేము ఏం చెయ్యాలి అనేటువంటి సందర్భంలో మాకు దొరికినటువంటి గొప్ప వరం కొండపాక సత్యసాయి సేవా ట్రస్ట్ వాళ్ళు ఇవాళ హార్ట్ స్కాన్ టెస్ట్ చేయడానికి, స్క్రీన్ టెస్ట్ చేయడానికి వచ్చారు. వారికి ముఖ్యంగా మా సరస్వతి శిశు మందిర్ గజ్వేల్ పక్షాన, సాంబశివరావు గారి పక్షాన కూడా మేమందరం డాక్టర్స్ బృందంతో పాటు ప్రధానాచార్యులుగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే పేరెంట్స్ భయపడకుండా వాళ్ళని మేము దీనికి ప్రిపేర్ చేయించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ ముందస్తుగా తెలుసుకోవడంలో తప్పులేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళకి చేరవేసి వాళ్ళ అనుమతితో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మంది పిల్లలకి హార్ట్ టెస్టులు చేయడం జరుగుతుంది. వారి బృందం అంతా కూడా వచ్చారు కొండపాక నుండి, వారే సొంత ఖర్చులతో ఇక్కడికి రావడం, ఇవాళ కావలసినటువంటి సస్పెక్టెడ్ గా ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ ఇస్తాననేటువంటి మాట ఇవ్వడం, ఇదంతా కూడా మా పాఠశాల చేసుకున్నటువంటి ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మా విద్యార్థులందరూ కూడా ఇవాళ పరీక్షలలో పాల్గొన్నారు, ఉత్తీర్ణులు అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే బిఫోర్ they రేపటి నుండి యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, బిఫోర్ వీళ్ళకి హెల్త్ టెస్టులు కూడా అవుతున్నాయి కాబట్టి I'm so happy sir, and once again thank you, thanks lot.
Saraswati Vidyapeetham మా విద్యాభారతి ద్వారా సిద్దిపేట జిల్లాలో ఉండేటి అన్ని పాఠశాలని కూడా కొండపాకలో ఉండే సత్యసాయి ఈ హార్ట్ కేర్ సెంటర్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మేము అన్ని స్కూల్స్ కూడా వాళ్ళని తీసుకెళ్తున్నాము. వాళ్ళు చాలా దయతోటి వచ్చి టెస్ట్ చేస్తున్నారు పిల్లలకి. ఇప్పటికీ తడకపల్లి ఆవాసం జరిగింది, సిద్దిపేట శిశు మందిర్ జరిగింది, అదేవిధంగా వేములవాడ జరిగింది. ఇక్కడ ఇవాళ ఇక్కడ జరుగుతోంది. ఇందులో ఎవరైతే పిల్లల్ని టెస్ట్ చేసిన తర్వాత కొంచెం సస్పెషన్ ఏమైనా ఉంటే కొండపాక అక్కడ హాస్పిటల్ తీసుకెళ్తారు. అక్కడ మొత్తం అంతా క్లియర్గా చేస్తారు. ఒకవేళ డిఫెక్ట్ ఉంటే కనుక మొత్తం అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళకి ఆపరేట్ చేస్తారు. అటెండెంట్ ఇక్కడ ఫ్రీ మీల్స్ కూడా ఉంటుంది. ఈ విధంగా సత్యసాయి సంస్థలు చాలా సేవాభావంతో చేస్తున్నాయి. వాళ్ళు చేసిన సర్వీస్ని మేము విద్యాపీఠం ద్వారా మేమందరం కూడా వినియోగించుకుంటున్నాము. మొన్న మాకు తడకపల్లి ఆవాసంలో ముగ్గురు సస్పెక్ట్ అని వచ్చింది. వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేశారు, అవి కూడా ఏమీ లేక ఏమీ లేవు, అందరూ బాగానే ఉన్నారు. కానీ ఈ కాలంలో ఈ పిల్లలు తినే జంక్ ఫుడ్ వల్ల ఏంటంటే రకరకాల డిసీజ్ వస్తున్నాయి, ముఖ్యంగా హార్ట్ స్ట్రోక్ లాంటివి. అవి లేకుండా ఈ సంస్థలు ఏవైతే ఆ సమాజానికి సేవ చేస్తున్నాయో చాలా ఆనందింపదగ్గ జగనం. ఈ అవకాశాన్ని మిగతా అన్ని స్కూల్స్ వాళ్ళు కూడా కోరుకునేలాగా మీరు కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తాను.